హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో Work From Home survey సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో న్యూగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సో ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో 10 మందికి యూజ్ అయితే అవుతుంది కాబట్టి లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంటి వద్ద ఉండే పని చేసుకునే విధంగా Work From Home job అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే సో నిరుద్యోగులకైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో ఇంటి వద్ద నుండే పని Work From Home ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎవరైతే ITI, diploma, any degree, graduation, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేస్తుంటారో సో వారికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనగా ఒక జాబ్ కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసే సమయంలో ఏ వివరాలు అయితే అడుగుతాయో, సో ఉదాహరణకు వ్యక్తిగత వివరాలు, మొబైల్ నెంబరు, అలాగే ఈమెయిల్ ఐడి, చదివిన వివరాలు, సర్టిఫికేట్లు ఎక్సెట్రా. సో వంటి సమగ్ర సమాచారంతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా Work From Home new సర్వేనైతే ప్రారంభించడం జరిగిందనమాట. సో మొన్న జరిగిన సర్వే కాదండి, సో న్యూగా సర్వేనైతే ప్రారంభించడం జరిగిందనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి విద్యా అర్హతతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సర్వేనైతే చేయడం అయితే జరిగిందనమాట. ఆ సర్వే ద్వారా రాష్ట్ర నలుమూలల్లో ఎక్కువగా work from home job survey, ఎక్కువగా Work From Home కావాలనుకునే వారికి ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో వారికి దగ్గరలో ప్రభుత్వ భవనాల్లో కానీ లేదా ప్రభుత్వం అద్దెకు తీసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ను ప్రభుత్వం కల్పించాలని చూసిందనమాట. కానీ అందులో 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు వారు విద్యార్హతలు లేకుండా చాలామంది ఉన్నందున సో ఆ ప్రక్రియ అయితే ఆగిపోయిందనమాట. మరలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 1 నుంచి 2025 నుండి ఎవరైతే విద్యార్హత కలిగి ఉంటారో ప్రభుత్వ రికార్డుల మేరకు వారికి మాత్రమే సర్వే చేయాలనే ఉద్దేశంతో కొత్తగా Work From Home job సర్వేని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. సో ఇది వచ్చేసి New survey అనమాట, new work from home job survey అనమాట. అలాగే ఈ సర్వేలో గ్రామ వార్డు సచివాలయం క్లస్టర్ల వారీగా ఆటోమేటిక్గా పేర్లు వచ్చి ఉంటాయన్నమాట. సో పేర్లు వచ్చిన వారికి మాత్రమే గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ ఎవరైతే ఆయా క్లస్టర్లకు ట్యాగ్ అయి ఉంటారో వారు సర్వే అయితే చేస్తారనమాట. పేరు లేని వారు ఆ సర్వేలో పాలు పంచుకోవడానికి అవకాశం అయితే ప్రస్తుతానికైతే లేదనమాట. అటువంటి వారికి ప్రభుత్వం అవకాశం కల్పించిన తరువాత GSWS helper WhatsApp channel ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో ఈ యొక్క సర్వేలో పాలు పంచుకోవడానికి ఏమేం కావాలని కనుక చూసుకున్నట్టయితే సో అవన్నీ కూడా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి అదే సర్వే చేస్తున్న ఏపీ GSWS employee సిబ్బందికి వారు కేటాయించిన క్లస్టర్లలో ఈ యొక్క సర్వే చేయాల్సి ఉంటుంది. అంటే ఆయా వ్యక్తులకు సంబంధించి కింద సో ఇక్కడ చెప్పినవన్నీ కూడా మీరు సిద్ధమైతే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ వన్ వచ్చేసి సర్వే ప్రారంభానికి ముందే ఆ యొక్క వ్యక్తి యొక్క OTP. So first one వచ్చేసి సర్వే ప్రారంభానికి ఆ యొక్క వ్యక్తి యొక్క OTP, face లేదా బయోమెట్రిక్, సో వీటిలో ఏదో ఒకటి కావాల్సి ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి మొబైల్ నెంబర్, అలాగే OTP అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మెయిల్ ఐడి యొక్క OTP. తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసి వారు ఏం చదువుకున్నారో దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనమాట. తర్వాత చదివిన సంవత్సరం, వాళ్ళు ఏ సంవత్సరంలో చదివారు ఏంటి అనేది దాని గురించి డీటెయిల్స్ అనమాట. తర్వాత వాళ్ళ యొక్క పర్సంటేజ్ అనమాట, ఏం చదివారు, ఎక్కడ చదివారు అనేది. సో ఇవన్నీ కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకోవాలని మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ముందుగానే తెలియజేయాల్సి ఉంటుందన్నమాట. ఈ సర్వేను గ్రామ లేదా వార్డు సచివాలయ సిబ్బంది వారు రోజు ఉపయోగించే అనే GSWS employee app mobile యాప్లో చేయాల్సి ఉంటుంది. కొత్తగా అప్డేట్ అయిన మొబైల్ యాప్ను సిబ్బంది డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేసిన వెంటనే ఆప్షన్ మీకు కనిపించకపోవచ్చు. అప్పుడు లాగౌట్ అయ్యి మరల లాగిన్ అయినట్టయితే సర్వే అనేది ఆప్షన్ అనేది మీకు కనిపిస్తుంది అనమాట. సో తర్వాత ముందుగా మొబైల్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత లాగౌట్ అయ్యి యూజర్ ఐడి ఎంటర్ చేసి లాగిన్ అయినట్టు సో పక్కన చూపించిన విధంగా క్లిక్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే search by cluster, search by UID అని రెండు ఆప్షన్లు అయితే చూపిస్తుంది. సిబ్బంది వారి క్లస్టర్లలోకి వెళ్ళి తర్వాత ఎవరైనా సరే వారి ఆధార్ నంబర్ చూపించి సర్వే చేయండి అని, లేదా నా పేరు వచ్చిందా లేదా చూడండి అని అడిగినట్లయితే నేరుగా సర్చ్ బై UIDలో వారి ఆధార్ నంబర్ను ఎంటర్ చేస్తే పేరు వచ్చిందా లేదా, వస్తే సర్వేను ప్రారంభించవచ్చు, లేకపోతే లేదు. లేదా వారికి కేటాయించిన క్లస్టర్లో సర్వేను ప్రారంభించాలనుకుంటే మొదటి ఆప్షన్ టిక్ చేసి క్లస్టర్లో ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అందులో సర్వేకు పెండింగ్ ఉన్న అందరి పేర్లు చూపిస్తుందన్నమాట. సో ఎవరికైతే సర్వే చేయాలో వారి పేర్లు అనేది క్లిక్ చేసి ఫేస్, ఐరిష్, బయోమెట్రిక్, OTP అనే ఆప్షన్లు అయితే చూపిస్తాయి. అందులో ఒక ఆప్షన్ని ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. వ్యక్తి అందుబాటులో ఉండే మొబైల్కు స్కానర్ కనెక్ట్ చేసి ఉన్నట్టయితే బయోమెట్రిక్ ద్వారా, లేదా వెలుతురు కావాల్సినంత ఉండి ఫేస్ ద్వారా, లేదా మొబైల్కి OTP చెప్పే పరిస్థితిలో ఉంటే OTP select చేసి ఆ వ్యక్తికి సర్వే ప్రారంభించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత ఈ యొక్క work from home job survey చేసేటప్పుడు అడిగే క్వశ్చన్స్ ఏంటంటే తర్వాత సో ఈ యొక్క క్వశ్చన్స్ అయితే అడుగుతారన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి తెలిసిన భాషలు ఎన్ని, అవి ఏంటి అని అడుగుతారు. తర్వాత విద్యార్హత అడుగుతారు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్హతలు, స్పెషలైజేషన్ ఏంటి అని అడుగుతారు. తర్వాత వచ్చిన మార్కులు ఎన్ని, ఏ ఎంత అని అడుగుతారు అనమాట. ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, అలాగే పాస్ అయినట్టు ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఫోటో అప్లోడ్ చేయాలి. బయట ఉండే ఫోటో తీసి అప్లోడ్ చేయొచ్చు, లేదా ఫోన్లో ఉన్నట్టయితే అప్లోడ్ చేసి అయితే చేయొచ్చు అనమాట. తర్వాత సెవెంత్ వన్ వచ్చేసి ఎక్కడ చదువుకున్నారో లొకేషన్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇతర క్వాలిఫికేషన్ అంటే విద్యార్హతలు ఉంటే వాటిని కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అప్పుడు మరలా పైన వివరాలన్నీ కూడా అడుగుతారనమాట. అప్లోడ్ చేసిన సర్టిఫికేట్ యొక్క వివరాలు కూడా అవసరమైతే ఎంటర్ చేయాల్సి అవసరం ఉంటుందన్నమాట. అవసరం లేకపోతే అవసరం లేదు, ఒకవేళ అడిగితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో చివరగా సబ్మిట్ చేసినట్టయితే ఆ వ్యక్తికి ఈ యొక్క సర్వే అనేది పూర్తి అవుతుందన్నమాట. సర్వేకి సంబంధించి జిల్లాల వారీగా, మండలాల వారీగా, సచివాలయాల వారీగా, సచివాలయంలోని క్లస్టర్ల వారీగా రిపోర్ట్ అయితే తెలుసుకునేందుకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. అక్కడ కింద లింక్ అనేది ఇవ్వబడడం జరుగుతుందన్నమాట. సో ఆ యొక్క లింక్ని అయితే మీరు క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క అధికారిక వెబ్సైట్లోకి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ జిల్లాల వారీగా, మండలాల వారీగా మీ యొక్క సచివాలయాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే రిపోర్ట్ అనేది తెలుస్తుందన్నమాట. తర్వాతగా చివరి మాట ఏంటంటే, అడిగిన ప్రశ్న బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఈ సర్వేను చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఎవరైతే వివరాలు సరిగ్గా అప్లోడ్ చేస్తారో, ఎవరి వివరాలు అయితే సరిగ్గా ఉంటాయో వారికి ప్రభుత్వం నేరుగా Work From Home సంబంధించి అవకాశాన్ని కల్పించే అవకాశం అయితే ఉంది. కాబట్టి సర్వే చేస్తున్న వారు మరియు చేయించుకుంటున్న వారు ఇద్దరు కూడా జాగ్రత్తగా దగ్గరుండి ఈ యొక్క సర్వేని అయితే చేయించుకున్నట్లయితే భవిష్యత్తులో ప్రభుత్వం కల్పించే ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇంటి వద్ద నుండే మీరు పని చేసుకునే విధంగా ప్రభుత్వం అయితే అవకాశాన్ని అయితే కల్పిస్తుందన్నమాట. సో మీరు అందులో భాగస్వాములు అయ్యి మీ ఇంటికి జీవనోపాధిగా నిలిచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ సమాచారాన్ని మీరు చదవడం కాకుండా మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. నేరుగా మీ పేజ్ లింక్ కాపీ చేసుకుని మీకు వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో, ఇతర గ్రూపుల్లో షేర్ చేసినట్లయితే మీతో పాటు మీకు తెలిసిన వారికి కూడా సహాయం చేసిన వాళ్ళైతే అవుతారనమాట. సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.